భార్యాభర్తల మధ్య బంధాలు, అనుబంధాలు ఆవిరైపోతున్నాయి. పరాయి మోజులో వివాహితులు అడ్డదారులు తొక్కుతున్నారు. ఎదిగిన కుమార్తె అనారోగ్యంతో మృతి చెందిందనే బాధ కూడా లేకుండా ప్రియుడి మోజులో భర్తను కిరాతకంగా హత్య చేయించిందో భార్య. ఈ కేసును కేవలం ఆరు గంటల్లోనే అనంత పోలీసులు ఛేదించి నిందితులిద్దరిని అరెస్టు చేశారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం వెంకటాంపల్లికి చెందిన సురేష్కు సమీప బంధువైన అనితతో ఇరవై రెండేళ్ల క్రితం పెళ్లైంది. వారికి ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఎదిగొచ్చిన కుమార్తె ఇటీవలే అనారోగ్యంతో ఆసుపత్రి పాలు కావడంతో లక్షల రూపాయలు అప్పు చేసి వైద్యం చేయించినా ప్రాణాలు దక్కించుకోలేకపోయారు. ఈ బాధలో మద్యానికి బానిసైన భర్తకు తోడుగా ఉండాల్సిన భార్య తప్పుదోవ పట్టింది. మరో యువకుడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. కుమార్తె చనిపోయిందన్న బాధ ఏమాత్రం లేని ఆ కర్కశ తల్లి తమ బంధానికి అడ్డుగా ఉన్న భర్తను సైతం అడ్డు తొలగించుకోవాలనుకుంది. ప్రియుడితో కలిసి భర్తను కిరాతకంగా హత్య చేయించింది. సొంత ఊరిలో వ్యవసాయం కలిసిరాక అనంతపురం వచ్చి చిన్న హోటల్ నడుపుకుంటూ సురేష్ జీవిస్తున్నాడు. ఈ క్రమంలో ఊరూరు తిరిగి పండ్లు విక్రయించుకునే ఫకద్దీన్తో అనితకు వివాహేతర సంబంధం ఏర్పడింది. కేవలం రెండు నెలల పరిచయంలోనే అతనికి దగ్గరైన అనిత ఏకంగా భర్తను అడ్డు తొలగించుకోవాలనుకుంది. మంగళవారం భర్తకు బాగా మద్యం తాగించిన అనిత ఆ సమాచారం ప్రియుడికి చేరవేసింది. హోటల్ మూసివేసి ఇంటికొస్తున్న దారిలో సురేష్పై దాడి చేసి బండరాయితో మోది ఫక్రుద్దీన్ హత్య చేశాడు. అప్పటికీ ప్రాణం పోలేదని తన వద్ద ఉన్న స్క్రూ డ్రైవర్తో ప్రాణం పోయేదాకా శరీరమంతా తూట్లు పొడిచాడు. నీ భర్త చనిపోయాడని మనమిక పెళ్లి చేసుకుందామంటూ ఫక్రుద్దీన్ అక్కడి నుంచి అనితకు ఫోన్ చేసి చెప్పాడు. తెల్లవారగానే హత్య ఘటనలో వెలుగులోకి రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు అనిత వ్యవహార శైలి అనుమానాస్పదంగా ఉండటంతో గట్టిగా విచారించారు. భయపడిపోయిన ఆమె చేసిన తప్పును అంగీకరించింది. ఆరు గంటల్లోనే కేసు ఛేదించి నిందితులను అరెస్టు చేశారు.
హస్బెండ్ నుంచి బాగా హరాస్మెంట్కి గురవుతూ ఉన్నది. అతను కొంచెము ఆమెను తాగొచ్చి రోజు కొట్టడము ఇలా చేయడంతో గత రెండు నెలల్లో కొద్దిగా ఇతనికి ఎమోషనల్గా దగ్గర అయ్యింది భర్తతో కొంచెం హరాస్మెంట్ అనే ఆస్పెక్ట్లో. ఈ పాయింట్లో ఇద్దరి మధ్య కొంచెం ఇల్లీగల్ అఫేర్ అనేది సెట్ అయిపోయిన తర్వాత ఈ క్రమంలో ఇప్పుడు దాకా లేని ఆలోచన ఆమెకి నా భర్త లేకపోతే నేను ప్రశాంతంగా ఉంటాను కదా అనే ఆలోచన రావడంతో ఇతనితో షేర్ చేసుకోవడం, ఇతను కూడా ఇంకా అతనికి అడ్డు తప్పిస్తే ఇతను కలిసి ఉండొచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, ఇతనికి ఆల్రెడీ పెళ్లి కాలేదు, సో ఈమెతో ఉండొచ్చు ఇంకా అన్న ఉద్దేశంతో ఇద్దరు కలిసి పది రోజుల క్రితం అట్లా ప్లాన్ చేసి అనుకున్నారని మనకి సమాచారం వీళ్ళ నుంచి. అతను ఫోన్ చేసి నేను ఇంటికి వస్తున్నానని చెప్పడం జరిగింది. అదే సమాచారం ఆమె వెంటనే ముందు వీళ్ళు ప్లాన్ చేసుకునే విధంగా నేను అతన్ని బాగా తాపించాను. రోజు ఒక మోస్తరుగా తాగే మోతాదు కంటే కూడా ఇంకా ఎక్కువగా తాపించడం జరిగింది. సో హెల్ప్లెస్ కండిషన్లో అతను ఉన్నాడు ఆల్రెడీ. అలాగా ఈ సమాచారం ఇవ్వడంతో అతను ఎప్పుడు వచ్చే రూట్లో వస్తూ ఉన్నాడు. ఇతను అదే కాలనీ చెందిన వ్యక్తి కాబట్టి కాపు కాసుకొని ఎవరు లేని ప్లేస్ ఏదైతే ఉంటుందో ఒక ఒక టర్నింగ్లా ఉంటుంది మట్టి రోడ్, అక్కడ అక్కడ ఇతను ముందుగానే కాపు కాసుకొని ఉండేసి వచ్చేటప్పుడు ఒక బీర్ సీసా లాంటిది అతని మీద విసిరేయడంతో అతను దాన్ని తప్పించుకొని కింద పడబోవటం, కింద పడంగానే అతను దాని మీద దాడి చేసేసి అక్కడ ఉన్న రాయి తీసి తలక మీద వేసేసి చంపడం జరిగింది. చంపి
అన్యోన్య కాపురంలో వివాహేతర సంబంధం చిచ్చు పెట్టిందని, భర్తను చంపే వరకు వెళ్ళిందని బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు.
సొంతం తమ్ముడు సురేష్ మ్యారేజ్ అయ్యి ఒక ఇరవై ఐదేండ్లు అవుతుంది. ఒక కొడుకు ఒక కూతురు, బాగానే ఉండేవాళ్ళు వాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఆమె తప్పుదావ పట్టి ఈ ఇప్పుడు మొగుని చంపేసుకునేంత పరిస్థితి తెచ్చుకుంది. అంత ఘోరంగా ఎవరు చంపరు మొగుణ్ణి. ఆమె ఎందుకు అలా మారిందో, ఎందుకు అట్లా చేసిందో అర్థం కావట్లే. మొన్న పాపకి బాగలేకపోతే పాపకి కర్నూలులో నెల రోజులు హాస్పిటల్లో ఉండి గ్రూప్లో ఎత్తుకొని పోయి చూపించుకొని వచ్చింది. ఆ పాప దక్కలే, ఆ బాధతో ఉందిలే అని మేము ఊరుకున్నాం.
ఆమె అక్రమ సంబంధం వల్ల ఈరోజు మా సమీప బంధువైన సోదరుడు సురేష్ కుమార్ని హతమార్చిందని చెప్పేసి పో పోలీసులు వేయడం జరిగింది. బంధువులందరి తరపున ఇలాంటి వారు ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఆడు కూడా చాలా చాలా అమాయకుడుగా ఉన్నా కూడా ఆ పిల్లోడు కూడా పాపం ఈరోజు తండ్రిని కోల్పోయే స్థితిలో చేసింది తల్లి. కాబట్టి మేము పోలీసులకు ధన్యవాదాలు చేస్తున్నాం. కేవలం ఆరు గంటల్లోనే ఈ ఈ కేసును దర్యాప్తు చేసి నిందితులను అరెస్ట్ చేయడం చాలా గర్వనీయం.